ఈ రోజు కేక్ వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ ఎంగేజ్మెంట్ కోసం అయితే చెప్పారనమాట. యాక్చువల్లీ మన దగ్గర లాస్ట్ టైం అయితే బెంటో ఒకటి ఆర్డర్ చేశారనమాట. వాళ్ళకి కేక్ బాగా నచ్చిందని అయితే చెప్పారు అప్పుడు. సో ఇది ఫ్యూ డేస్ తర్వాత ఎంగేజ్మెంట్ ఉంటే ఆ కేక్ని కూడా మనకి చెప్పారనమాట. ఇక్కడ నాకు ఒక రిఫరెన్స్ ఇమేజ్ని అయితే పంపించారు. సో అందులో ఇవన్నీ రియల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ ఉంటుంది, హాఫ్ వైట్ ఉంటుంది. సో ఫ్లవర్స్ ఇలా ఉంటాయన్నమాట. సో నేను ఇది టూ టైర్ చేసుకున్నాను. హైటెడ్ కేక్ అది. ఇది కింద కేక్లో వచ్చేసి సిక్స్ లేయర్స్ వేసాను అనమాట. లేయర్స్ అయితే కేక్ సైజ్ వచ్చేసి కేక్ టిన్ సైజ్ 7 ఇంచ్, టాప్లోది 5 ఇంచ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ని నేను ప్లేస్ చేసుకున్నప్పుడు దీనికి మనం డైరెక్ట్గా గుచ్చకూడదు అనమాట. దాంట్లో ఫ్లవర్స్లో ఉండే ఫ్లేవర్ దిగిపోతుంది కేక్లోకి. సో మనం దాన్ని కట్ చేసుకుని దానికి మనం క్లింగ్ ర్యాప్ చుట్టి దానికి టూత్ పిక్ని ఇన్సెట్ చేసి అయితే పెడతాను అనమాట, ఈజీగా ఉండడానికి, ఎక్కడ కూడా ఫ్లేవర్ దాంట్లో దిక్కుండా. సో తర్వాత ఈ విధంగా స్ప్రింకిల్స్ వేసుకుని అయితే డెకరేట్ చేసుకున్నాను. ఆ కేక్లో స్ప్రింకిల్స్ అయితే ఉండవు, బట్ చాలా డల్గా అనిపించింది నాకు. సో అందుకని స్ప్రింకిల్స్ వేసుకుని అయితే డెకరేట్ చేసుకున్నాను. కేక్ ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.